గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ సండే chandrababu Naidu గారు టీడీపీ భవన్కి రాబోతున్నారు, ఎన్టీఆర్ భవన్కి. అంటే మళ్ళీ తెలంగాణలో టీడీపీ పుంజుకోనుందా దిశగా అడుగులు పడుతున్నాయా? అంటే కూటమి ప్రభుత్వం తెలంగాణలో కూడా పాగా వేసి పునర్వైభవం పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయా? అసలేంటి అంటే chandrababu Naidu గారి రాక దీనికి సూచన?
chandrababu Naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా నగరానికి వస్తున్నారు, hyderabad నగరానికి. పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలకబోతున్నాయి, ఈరోజు వస్తున్నారు కాబట్టి. మీరు అన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో తిరిగి కూటమి పరిస్థితి ఏంటి, తెలుగుదేశం పరిస్థితి ఏంటి అనేది చాలామందికి ఉన్నటువంటి ఆలోచనలు ఇవి, సందేహాలు కూడా. కాకపోతే ఇప్పుడు ప్రజల భావం ఎలా ఉంది అంటే, ఇక్కడ ఇప్పుడు గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతూ ఉంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక మళ్ళీ ఆ పార్టీ పుంజుకునే పరిస్థితి లేదు, కనపట్టలేదు. మరి ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బలాన్ని పెంచుకుంది. ఈ బలానికి తోడు ఈ కూటమి గనక మళ్ళీ కలిసి ప్రయాణం చేసి తిరిగి రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూటమి అధికారంలో రావాలని చెప్పని అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రస్థానం ఏంటి, తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో దాని ఉనికిని ఎలా కాపాడుకుంటుందని చెప్పని ఇప్పుడు చాలామంది మధ్యలో తెలుస్తున్నటువంటి ప్రశ్నలు. దానికి సమాధానం ఏందయ్యా అంటే, నిస్సందేహంగా అధికారంలో మళ్ళీ పాలు పంచుకోబోతుంది తెలుగుదేశం పార్టీ. కూటమి మళ్ళీ తిరిగి అధికారంలో రాబోతుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా బలంగా ఉన్నారు. ఆంధ్ర కంటే కూడా తెలంగాణలోనే బలమైనటువంటి శ్రేణులు ఉన్నాయి. ఇక్కడ సరైన నాయకత్వ లోపంతో పాటు మనం మొమ్మాటం లేకుండా చెప్పుకోవాలి అంటే chandrababu Naidu గారి లోపం కూడా ఉంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగిన కొన్ని పరిణామాలు కూడా పార్టీని దెబ్బతీసిన మాట వాస్తవం. ఆ తర్వాత ఆంధ్రాలో అధికారంలో లేదు కాబట్టి ముందు ఆంధ్రాని చూసుకుందాం, ఆంధ్రప్రదేశ్ని, ఆ తర్వాత తెలంగాణ మీద దృష్టి పెడదామన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు నాటి ఎన్నికల్లో కూడా వాళ్ళు పాల్గొన పాల్గొనలేదు. అది వ్యూహాత్మకంగా వాళ్ళు చేసింది మంచి మంచిదే అయింది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కానీ రేపు జరిగే పరిణామాలు అలా కాదు. అక్కడ అధికారంలో ఉన్నారు, కూటమితో కలిసి ఉన్నారు, కేంద్రంతో కలిసి ఉన్నారు, ఎన్డీఏ కూటమితో కలిసి ఉన్నారు కదా, కేంద్రంతో కూడా కలిసి ఉన్నారు, వీళ్ళు కూడా భాగస్వాములు, ఇప్పుడు మంత్రులు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి తిరిగి తెలంగాణ మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంది. శ్రేణులు కూడా అయ్యే కోరుకుంటున్నాయి, సంకేతాలు కూడా ఇస్తున్నారు వాళ్ళు.
కానీ ఇక్కడ chandrababu నాయుడు గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే మనకున్న సమాచారం ప్రకారం ఒక ఇద్దరు శాసనసభ్యులు ఆయనతో కలిసి ఆయన అనుమతి తీసుకొని పార్టీలోకి రావాలని చెప్పని ప్రయత్నాలు చేసి మంగళగిరిలో కూడా మంగళగిరి దాకా కూడా వచ్చారు వాళ్ళు. కానీ ఇంకా ఆయన అంత అవకాశం ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే ఇక వేసే ప్రతి అడుగు కూడా పొరపాట్లు అనేవి ఎక్కడ లేకుండా చక్కగా పార్టీని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టి కూటమిలో ఇప్పుడైతే కేంద్రంలో ఎలా అయితే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు ఉన్నారో ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి అధికారంలో రావడానికి ఎలాంటి పథకాలు రచిస్తున్నారో స్పష్టంగా అవగాహన అవుతానే ఉంది. వాళ్ళు అదే దిశగా పయనిస్తున్నారు. నిస్సందేహంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గణనీయమైన స్థానాలు ఇక్కడ రాబోతున్నాయి. మళ్ళీ తన ఉనికిని కాపాడుకుంటుంది, అధికారంలో పాలు పంచుకుంటుంది. ఇందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అలాంటి సందేశాలే రేపు ఈరోజు ఆయన వచ్చి శ్రేణులకు భరోసా ఇస్తాడని అయితే నేను భావిస్తాను.
అంటే పూర్వ వైభవాన్ని మళ్ళీ పొందడం సాధ్యమైందేనా? ఎందుకంటే ఉనికిని కూడా కోల్పోయింది తెలంగాణలో ప్రస్తుతం టీడీపీ. మరి మళ్ళీ పునర్వైభవం సాధ్యమని ఎలా అనుకోవచ్చు?
అంటే ఇక్కడ ఉనికిని కోల్పోయింది అనుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా రెండు స్థానాలు సంపాదించింది కదా. తర్వాత రెండు వేల ఇరవై మూడులో పోటీ చేయలేదు, మొన్న లోక్సభకి పోటీ చేయలేదు. కాబట్టి ఉనికి కోల్పోయింది అని చెప్పని వీళ్ళు భావిస్తున్నారు. కానీ ఉనికి ఉంది, కార్యకర్తలు ఉన్నారు, ఈ రోజు కూడా శ్రేణులు ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు, కొన్ని సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జరిగినటువంటి ఖమ్మం సభ ఒకసారి చూసుకున్నా, మార్చిలో జరిగినటువంటి ఇక్కడ చూసుకున్నా కూడా ఏ స్థాయిలో జనం వచ్చారో మనం చూస్తూనే ఉన్నాం. ఆయనకి ఏ రాజు ఏ విధమైనటువంటి నీరాజనాలు పట్టారు, ఆయన కారాగారవాసం యాభై మూడు రోజులు ఉన్న సందర్భంగా తెలంగాణ ప్రజలు ఎంత స్పందించారో చూస్తూనే ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలంగానే ఉంది. కాకపోతే నాయకత్వ లోపం, ఇందాక నేను చెప్పినట్టు బాబు గారి లోపం కూడా ఉంది. అది మనం కాదనలేని సత్యం, ఉండ వాస్తవం అది. దాన్నన్నీ మళ్ళీ రేపు పొద్దున గతంలో వచ్చినటువంటి అవరోధాలు కానీ ఆటంకాలు కానీ రాకుండా పార్టీని తిరిగి, అంటే అధికారం వచ్చిందని నేను ఇందానే చెప్పారు, అధికారంలో వచ్చిందని నేను చెప్పను, కానీ అధికారంలో భాగస్వాములు అవుతారు,
భాగస్వాములు అవుతారు, ఉనికిని అయితే మొదట కాపాడుకుంటారు.
ఉనికిని కాపాడుకుంటారు నిస్సందేహంగా. ఎందుకంటే తెలంగాణ గడ్డపై పుట్టిన తెలుగుదేశం పార్టీ. నిజంగా తెలంగాణ ప్రజలకి విశ్వాసం కూడా ఎక్కువ ఉంది తెలుగుదేశం పార్టీ మీద. కొన్ని తప్పుల వల్ల, భావోద్వేగాల వల్ల, ప్రాంతీయవాదాలు రెచ్చగొట్టి నానా రకాలుగా చేసినందువల్ల వాళ్ళు లబ్ధి పొందారు. కానీ తెలుగుదేశం పార్టీ చేసిన ఈరోజు ప్రజలందరికీ ఏ గ్రామానికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ గతంలో ఏం చేసింది, chandrababu నాయుడు గారు వాళ్ళ తెలుగుదేశం తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందని చెప్పి అందరికీ తెలుసు. దాంట్లో ఎలాంటి అరమరికలు ఉండవు, వాళ్ళు ఏమి భావిస్తారని కూడా నేను అనుకోవట్లేదు. నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు. సరైన పందాలోనే వీళ్ళకి సముచిత స్థానాలు ఇచ్చేసి గౌరవప్రదమైన సభ్యులతోటే భాగస్వామ్యం ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను.
ఒకవేళ టీడీపీ తెలంగాణలో ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీలో చీలిక ఏర్పడినట్టేనా? ఎందుకంటే లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు కాంగ్రెస్ జెండాతో పాటు టీడీపీ జెండాలు కూడా కలిసి ఎగిరాయి. మరి ఈ నేపథ్యంలో చీలిక ఏర్పడే అవకాశాలు ఉన్నాయా, లేదంటే కాంగ్రెస్ తో కలిసి నడుస్తుందా?
ఆ రోజు తెలంగాణ సమాజం తెలుగుదేశం పార్టీ శ్రేణులు భావించింది ఏంటంటే chandrababu నాయుడు గారిని నిర్బంధంలో తీసుకోవటానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సహకరించిందల్లా బాగా సహకరించింది కేసీఆర్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అనే భావన బలంగా ఉండబట్టి ప్రత్యామ్నాయం ఈ పార్టీని ఓడించాలని చెప్పని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కాంగ్రెస్కు సహకరించాయి. కాంగ్రెస్ సహకరించిన మాట వాస్తవమే. రెండోది వాళ్ళకి ఇంకొక అంశం ఏంటంటే ravanth reddy గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉంటాం, మన మనిషి అనే భావంతో శ్రేణులు సహకరించిన మాట వాస్తవం. రేపు పొద్దున కూటమికి శత్రువు ఎవరు? ఇండియా కూటమి. ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మొన్న ఓట్లేసిన జనాభా తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమికి వస్తారు.
టీడీపీ వైపు వచ్చేస్తుంది.
మీరు అన్నట్టు కొంతమంది శాసనసభ్యులు వచ్చినా కూడా ఆశ్చర్యపడాలని పని లేదు.
గురు శిష్యులు ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు. కానీ తెలంగాణకి ఈ కూటమి వచ్చిందంటే గురు శిష్యుల మధ్య వైరం పెరుగుద్దా? అంటే ఇప్పుడు ప్రత్యర్థులుగా అయిపోయే అవకాశాల?
నిస్సందేహంగా ఇప్పుడు రాజకీయంగా ప్రత్యర్థులే కదా వాళ్ళు, ఇప్పుడు కూడా రాజకీయంగా ప్రత్యర్థులే కదా, అందుట్లో అనుమానమే ఉంది. ఎందుకంటే ప్రత్యర్థి కాబట్టే కదా chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ravanth reddy గారు ఆహ్వానించకపోవటం అనేది. వీళ్ళు ఇండియా కూటమి, వాళ్ళు ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు మాత్రమే చెప్పారు తప్ప ఇండియా కూటమిలో వాళ్ళకి చెప్పలేదు కదా. కాబట్టి రాజకీయంగా వైరులే, అందుట్లో అనుమానం ఏముంది? వాళ్ళిద్దరూ సహచరులు, గురు శిష్యులు అని భావిస్తున్నారు ప్రజలు, అంతవరకు ఆమోదం ఉంది. అక్కడ కేసీఆర్ గారా ravanth reddy గారా అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ravanth reddy గారికి అనుకూలంగా ఉంటాయి. కానీ chandrababu నాయుడు గారా ravanth reddy గారు అంటే chandrababu నాయుడు గారులే ఉంటారు కదా. కాబట్టి వాళ్ళిద్దరికీ రాజకీయ వైరం అనేది తప్పదు. కానీ రాజకీయ ఉద్దండులు కాబట్టి ఇద్దరు కూడా అది రాజకీయానికే పరిమితం చేసుకుంటారు అనేది నేను భావిస్తున్నాను.
Okay sir, right, thank you so much.